Hello guys, welcome back to our channel. ఈజీగా మంచి టేస్ట్తో మనం కుండ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముక్క కూడా చాలా మంచిగా ఉడుకుతుంది, కుక్కర్లోనే కాకుండా కుండలో కూడా. సో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఒక ఇది తీసుకొని ఏదైనా లోతైన గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అలాగే హోల్ బిర్యానీ మసాలా వేసుకొని అలాగే కొంచెం మసాలాని కూడా అందులో వేసుకోవాలన్నమాట. బిర్యానీ మసాలా ఇది. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్న తర్వాత బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. సో ఆ రైస్ని కూడా ఇందులో వేసుకో సో ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా ఇందులో వేసేసాం కదా. సో ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఇదైతే ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవనివ్వాలి. ఈలోపు మనం చికెన్ అయితే వేరే కళాయి పెట్టుకొని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. సో మీకు నేను మ్యారినేషన్ చూపించలేదు కదా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేషన్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో వన్ అవర్ ఉంచుకొని తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఒక కుండనైతే తీసుకుని గ్యాస్ పైన పెట్టి పూర్తిగా తడి ఏమైనా ఉంటే ఆరించేసి ఇప్పుడు మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. మ్యారినేషన్ చేసు చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకోవాలి. సో అలాగే రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదా, ఆ రైస్ని కూడా ఇందులో వేసుకోవాలి. మొత్తము వేసుకు సో ఇప్పుడైతే మనం ఆల్రెడీ కుక్ చేసాం కదా, దాని వాటర్ అయితే ఉంటుంది కదా, ఆ వాటర్ని కూడా మనం వేసుకోవాలి. ఎందుకంటే బాయిల్ అయ్యేటప్పుడు మాడిపోకుండా ఉండడానికి. సో ఇలా వేసిన తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పైనుంచి అయితే వేసుకోవాలి. అలాగే ఫుడ్ కలర్ని కూడా కొంచెం వేసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా పైన వేసుకోవాలి. సో ఇంకా ఫ్లేవర్ కావాలి అంటే నెయ్యిలో వేడి చేసుకున్న జీడిపప్పు, బాదాన్ని కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇదంతా అయిన తర్వాత గోధుమ పిండితో ఇలా కవర్ చేసుకొని మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన కుండ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని చక్కగా ఈజీగా చేసుకొని ఎంత టేస్టీగా కూడా తినచ్చు. మీకు కూడా నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి. Thank you for watching.